సాయంత్రం నుంచి పాదయాత్ర చేస్తా ఉన్నాం. నిన్నెవరు అంటా ఉన్నారు, అధికారంలో ఉన్నారు వీళ్ళెందుకు పాదయాత్ర చేస్తా ఉన్నారని. నేను చెప్తాను ఈ వేదిక ద్వారా, అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజలే మా ప్రాణం, ప్రజల కోసం మేము చేస్తా ఉన్నాం అని చెప్తా ఉన్నాం. ఈరోజు మొన్నటి నెలలో తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లేసి రైతుల పండుగ జరుపుకున్నాం. అంతకు ముందు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చి ఇండ్ల పండుగ జరుపుకున్నాం. అంతకు ముందు సన్న వడ్లకు బోనస్ ఇచ్చి రైతాంగం పండుగ జరుపుకున్నాం. నిన్నటి దాకా ఆషాఢ మాస బోనాలు జరుపుకున్నాం. ఇవాళ హైదరాబాద్ సిటీలా సన్న బియ్యం సన్న రేషన్ కార్డుల పండుగ జరుపుకుంటా ఉన్నాం. ఇవాళ ఈ యాత్ర ప్రజాపాలనలో తీసుకున్న కార్యక్రమాలను ప్రజలకు చెప్పే ఆలోచనతోటి, ఆనాడు కాంగ్రెస్ పార్టీ నిర్మించినటువంటి ప్రాజెక్టులు తప్ప మన నినాదం తెలంగాణ కోసం పోరాటం చేసినాడు, నీళ్లు నిధులు నియామకాల కోసం కొట్లాడితే అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ నిధులు వాళ్ళ ఇంటికి, నియామకాలు వాళ్ళ ఇంటికి, అధికారాన్ని వాళ్ళ ఇంటికి చేసుకొని మిగులు బడ్జెట్తో ఇచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులమయం చేసినటువంటి పరిస్థితి ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తా ఉన్నాను. వేదిక మీద పెద్దలు చాలా మంది ఉన్నారు. జిల్లాకు సంబంధించిన మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆనాడు తెలంగాణ పోరాటంలో పార్లమెంటు సభ్యుడు డాక్టర్ వివేక్ గారు, గౌరవ పార్లమెంటు సభ్యులు మళ్ళీ ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పార్లమెంటు సభ్యుడు సురేష్ షెట్కార్ గారు, అదేవిధంగా సంజీవరెడ్డి ఎమ్మెల్యే గారు, గిరీష గారు, అందరూ కూడా ఈ సందర్భంగా నమస్కారం తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ ఈరోజు జనహిత యాత్ర ఉత్సాహం, కాంగ్రెస్ పార్టీ చేసిన కార్యక్రమాల ఉత్సాహం పల్లెల్లో ప్రజల దగ్గర దాకా తీసుకెళ్ళండి. మీనాక్షి మేడం గారి ఆలోచన, కాంగ్రెస్ పార్టీ ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తా ఉంది, ప్రజాపాలన ప్రజల యొక్క ఆకాంక్షల కొరకు చేస్తా ఉంది. అన్నిటికంటే రోజు రిజర్వేషన్ ఎస్సీ కేటగిరేషన్ కావచ్చు, నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఉంటే బిల్లుకు సంబంధించి కావచ్చు, ఇలా అనేక రకాల కార్యక్రమాలు తీసి ఈ ప్రభుత్వాన్ని ఒకసారి గట్టిగా చప్పట్లతోటి ఆశీర్వదించాల్సిన సందర్భంగా చప్పట్లు సరిపో, గట్టిగా గట్టిగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అందరి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.